పారితోషికం మాకద్దు, పారితోషికం మాకద్దు. జిందాబాద్ జిందాబాద్.
కాగితం ఇది రాసుకొచ్చిన కాగితం.
పని భారం
లీడర్.
పారితోషికం మాకద్దు. జాబ్ చార్ట్ పని భారం పని భారం పని భారం. పెండింగ్ లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్ లో ఉన్న పారితోషికాలు. భగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు, భగభగమంటే సూర్యుని చూడు. ఆరోగ్యాల
నవ్వడానికి వస్తుంది.
మాకద్దు, పారితోషికం మాకద్దు. పని భారాన్ని టార్గెట్ను టార్గెట్ను.
ఈరోజు మన జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందర మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల ధర్నా చేస్తున్నాం. దీనికి కారణం ఏంటిదంటే, మేము పదమూడు పదహారు సంవత్సరాల గోలే మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాం. అనేక పని భారం పెంచిండ్రు. పని ఒత్తిడికి గురై మా ఆశాలు బీపీ షుగర్ వచ్చి కూడా కొంతమంది డెత్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆటొచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కనీసం దానికి పనికి తగ్గ పారితోషికం లేదు. మాకు ఫిక్స్డ్ జీతం కావాలని మేము ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నాం. మేము చేసినా కానీ మాకు దానికి ఫలితం లేకుండా మాకు ఇప్పుడు రెండు డిసెంబరు జనవరి నుండి రెండు నెలల నుండి జీతం లేదు. ఆ జీతం లేక మేము అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అయినా కానీ పని చేసుకుంటూ మేము పోరాటం చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మా పని భారాన్ని తగ్గించాలి. నేను ప్రతి నెల రెండు ఏఎన్సీలు, గవర్నమెంట్ డెలివరీ ఒకటి ఉండాలని మమ్మల్ని ఒత్తిడి చేస్తాండ్రు. మాకు అది మాత్రం రద్దు చేయాలి. ఆ ఏ ప్రతి నెల దొరకని దొరకకపోని ఒత్తిడి మాత్రం చెయ్యొద్దు అని మేము ప్రభుత్వాన్ని విన్నపించుకుంటున్నాం.